అయినప్పటికీ కూడా మీ మీద టార్గెట్ ఎందుకు చేస్తున్నారు అనేది ప్రశ్న సార్.
అన్న
అంటే ఏది అంటే
అది ఆ పక్కన ఆ పక్కన ఆంధ్రజ్యోతి శ్రీనివాస్ ఎక్కడున్నాడు? ఆ శ్రీనివాస్ ఒకడు, ఆ తర్వాత సివిఆర్లో సివిఆర్లో ఒకడు ఉన్నాడు, వాడి పేరేంది మర్చిపోయినా, ఈశ్వర్ చౌదరి అనేవాడు ఒకడు ఉన్నాడు. వాడు ఎక్స్ మహా న్యూస్ వాడు. ఈ మహా న్యూస్ అనేది ఇట్లాంటి ఛానల్ అన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఆ తర్వాత ఇంకా ఇంకో ఇద్దరు ముగ్గురు నా పేర్లు మర్చిపోయినా, రెండు సంవత్సరాలు అయింది ఇక్కడి నుంచి మీరు పంపించేసి నన్ను.
మేము ఎందుకు పంపిస్తాం?
శ్రీనివాస్, మీ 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 వంశీ మనసులో ఏముంది, మీ ఇక్కడ ఉండే వాళ్ళందరి మనసులో ఏముంది నాకు తెలుసు.
ఏముండదు సార్, మీకు మాకు ఏమి ఉంటుంది సార్, మీకు మాకు గొడవలు ఉంటాయా?
వాడు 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 ఉదయం అడుగు పిల్లోడు ఏదో ప్రశ్నలు వేస్తున్నాడు, వాడికి కూడా జవాబు చెప్పు.
ఏముంటాయా?
Right, thank you very much.
Sir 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 ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం. రెడ్డి గారు, Shanthi గారు మాట్లాడుతూ ముప్పై కోట్ల రూపాయలు మదన్ మోహన్ డిమాండ్ చేశాడు, సో దానికోసం కుదరక ఇలా చేశాడు.
వాళ్ళు వాళ్ళ కుటుంబం అది మనకెందుకు?
అలాగే అదేవిధంగా మిమ్మల్ని ఏమైనా డిమాండ్ చేసి ఉండొచ్చు అంటారా?
నీ పేరేందా?
నా పేరు నాయుడు అండి.
నాయుడు, ఆంధ్రజ్యోతి నాయుడు కదా, right,
కాదు సార్, నేను prime nine sir.
prime నైన్లో ఉన్నాడా?
Prime nine Naidu. ఇప్పుడు ఇప్పుడు ఎవరో ఏదో Chandrababu నాయుడిని డిమాండ్ చేస్తే ఆ ప్రశ్న నన్ను అడిగితే ఎట్రా నాయనా నాయుడు?
మిమ్మల్ని ఏమైనా డిమాండ్ చేశాడా మదన్ మోహన్ అనే వ్యక్తి?
ఇప్పుడు నాకు తెలియని అంశాల గురించి నన్ను ఎందుకురా ప్రశ్నిస్తావు?
మిమ్మల్ని కూడా డబ్బు
వాడెవడో డిమాండ్ చేశాడంట, వాడు ఎవరినో డిమాండ్ చేసినాడంట, ఇది నాకేం సంబంధం రా నాయుడు చెప్పు.
Shanthi క్లియర్ కట్ గా చెప్పారండి, ముప్పై కోట్ల రూపాయలు మదన్ మోహన్ డిమాండ్ చేశారు.
నా నా నన్ను అడిగాడని చెప్పిందా?
కాదు, తనని తనని డిమాండ్ చేశారు అంటే
అరే నువ్వు నువ్వు ఫస్ట్ ఫస్ట్ నువ్వు ఆమె ఏం చెప్పిందో చూడరా నాయనా బాబు,
సార్, ఆమె డిమాండ్ చేశారని చెప్పింది.
ఆమె ఏం చెప్పిందో నాకు తెలియదు.
అదేవిధంగా మిమ్మల్ని ఏమైనా డిమాండ్ చేశారా మదన్ మోహన్?
నా నాకు నాకు అర్థమయ్యేటట్టు, నాకు చదువు రాదురా వంశీకృష్ణలాగా, నువ్వు చెప్పు, నువ్వు అర్థమయ్యేటట్టు చెప్పు.
మిమ్మల్ని ఏమైనా డబ్బులు ఏమైనా డిమాండ్ చేశారా మదన్ మోహన్ అనే వ్యక్తిని అడుగుతున్నాను సార్.
ఆ ఎవరో తెలియదు అంటున్నారు కదా.
వా వాడు నన్ను రెండు సార్లు కలిసి నేను గవర్నమెంట్ని మోసం చేయాలా, స్కాలర్షిప్ కావాలా నాకు అని రెండు సార్లు దగ్గరికి వచ్చాడు. రెండు సార్లు నేను చేయగలిగిన లెటర్ ఇచ్చిన, స్కాలర్షిప్ ఏంటంటే ఇది అమెరికా పోతాడంట నన్ను. అది కూడా రొటీన్గా అందరూ రకరకాల జనాలు వస్తుంటారు కదా, ఆ జనాలు వచ్చినట్టుగా వాడు వాడు వచ్చాడు. నేను అందులో చైర్మన్గా, కామర్స్ కమిటీకి చైర్మన్గా ఉన్నా. సరే, ఈయన్ని వాడు ఏదో ఆదివాసీ అంటున్నాడు, ఎస్సీ ఎస్టీ ఎవరికైనా అణగారిన వర్గాలకి ఎంకరేజ్ చేయాలని ఉంటుంది.
కన్సర్న్ కన్సర్న్
సో అందరిలాగా లెటర్ ఇచ్చిన, అంతేగాని వాడికి నాకు ఎటువంటి సంబంధం లేదు.
ఓకే.
నాయుడు అర్థం చేసుకో.
సార్ ఒక్క ప్రశ్న సార్, ఒక్క ప్రశ్న సార్, సార్ ఒక్క ప్రశ్న.
శ్రీ శ్రీనివాస్ శ్రీనివాస్ ప్రశ్న
ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ గా ఉన్న టైంలో హెజ్బొల్లా హిల్స్ కానీ ఎన్సీసీ కానీ
వదిలేసావా సబ్జెక్ట్?
ప్రశ్న
వాటి మీద అనేక అభియోగాలు ఉన్నాయి.
వెళ్ళండి సార్, వదిలేసి.
చెప్తారా సమాధానం?
శ్రీనివాస్, ఇప్పుడు ఎవడో ఏదో ఆరోపణలు, ఇప్పుడు వంశీగాడు చేసినట్టుగా నువ్వు కూడా ఏదో ఒక పనికి మాలిన ఆరోపణలు చేస్తే ఎట్రా నాయనా, నువ్వు కూడా అర్థం చేసుకో. Thank you very much, thank you.
అందరికి భోజనాలు
వీళ్ళు నేను ఒక్కటే చెప్తా ఉన్నా, వీడెవడో నాకు తెలీదు, వాడు ధైర్యంగా వచ్చి VijayaSaiReddy వాడు ఉండాడా ఇక్కడ, పారిపోయాడా అని అన్నాడంట. ఎక్కడికి పారిపోయాడు అని అన్నాడంట. వాడెవడో నాకు తెలీదు, వీడు డెఫినెట్గా తెలుగుదేశం గుండా అయి ఉంటాడు. ఆ గుండా వెనుక ఒక అమ్మాయిని కూడా తీసుకొచ్చాడు. నేను ఒక్కటే చెప్తా ఉన్నా, ఎవరైనా కూడా, నేను ఈరోజు ఇక్కడ వచ్చాను, నాకేం సెక్యూరిటీ లేదే, ఏ ఒక్క పోలీసు నా దగ్గరికి రాలేదే, నాకు పర్సనల్ సెక్యూరిటీ కూడా లేదే, నేను ధైర్యంగా వచ్చా. వీడెవడో టైం చెప్పి నువ్వు ఫలాని దగ్గరికి రా అని చెప్తే ధైర్యంగా నేను ఒక్కడనే వెళ్తా. ఈ రకంగా ఏదో వచ్చి నేను భయపెట్టేస్తాను, నేను కొట్టేస్తాను, చంపేస్తాను అని ఈ రకంగా భయపెడితే భయపడ తాటాకు చప్పుళ్ళకు భయపడేటటువంటి వాడిని కాదు అని నేను చెప్తా ఉన్నా, పత్రికాముఖంగా చెప్తా ఉన్నా, వీడికే చెప్తా ఉన్నా. నువ్వు టైం చెప్పరా, నేనొస్తా, లేదా నువ్వు మా ఇంటికి వచ్చి వాడు VijayaSaiReddy గాడు ఎక్కడ అన్నావు కదా, నువ్వే చెప్పు, మీ ఇంటి అడ్రస్ చెప్పు, నేను వస్తా, చూసుకుందామని అన్నటువంటి విషయాన్ని నేను ప్రశ్న చెప్తా ఉన్నాను. నేను దీన్ని బట్టి ఒకటే అర్థం చేసుకోవాలి, ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా, ఏ కూటమి అధికారంలో ఉన్నా, మేము ప్రతిపక్షంలో ఉన్నా భయపడే ప్రసక్తి లేదు. మళ్ళీ తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాల కాలంలో మళ్ళీ అధికారంలోకి వస్తుంది. మధ్యంతర ఎన్నికలు కానీ వస్తే మళ్ళీ కూడా అధికారంలోకి వస్తుంది. ఎవరైతే తోక ఆడిస్తున్నారో ఆ తోక ఆడిచ్చే వాళ్ళందరినీ తిరిగి కత్తిరిస్తామని నేను పత్రికాముఖంగా చెప్తా ఉన్నా. ఇక బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రూపొందించినప్పుడు రాజ్యాంగ రూపకర్త మూడు నాలుగు స్తంభాల్ని నిర్మించారు. ఒకటి పార్లమెంటు, రెండు బ్యూరోక్రసీ, జ్యుడిషియరీ, ఆ తర్వాత మీరు ఫోర్త్ పిల్లర్ ప్రెస్. ఏంటి ఉద్దేశం ఏంటి? రాజ్యాంగంలో ఉన్నటువంటి ఉద్దేశం ఏంటి? తరతరాలుగా ఈ యొక్క అణగారినటువంటి వర్గాలు, తరతరాలుగా వెనుకబడినటువంటి వర్గాలు, అది మనునీతి ధర్మం ప్రకారం కుల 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 వృత్తుల వల్ల కావచ్చు, మరి ఏ ఇతర రీత్యా కావచ్చు, ఈ యొక్క అణగారినటువంటి వర్గాలన్నింటినీ కూడా పైకి తీసుకురావాలన్నటువంటి ఉద్దేశంతో రాజ్యాంగంలో ఈ యొక్క నాలుగు స్తంభాలని నిర్మించి చట్టానికి లోబడి ప్ర మీరు పని చేయండి అని అని చెప్పినటువంటి మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అందుకే ఈ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడా మీకు మీ బాధ్యతలను గుర్తు చేస్తా ఉన్నా మీడియాకి. అంతరాలు లేనటువంటి సమాజమే మన ధ్యేయంగా ఉండాలి అన్నటువంటి చెప్పినటువంటి వ్యక్తి బాబాసాహెబ్, గొప్ప వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఇక అణగదొక్కబడినటువంటి కులాలని ఒక షెడ్యూల్డ్ కులాలుగా పెట్టి, ఒక షెడ్యూల్లో పెట్టి వాళ్ళకి రిజర్వేషన్స్ పాటించమనని ఆ బాధ్యతని ఆ బాధ్యతను గుర్తు చేయడానికే ఈ బ్యూరోక్రసీ, జ్యుడిషియరీ, ఈ యొక్క పార్లమెంట్ అన్నటువంటి దాన్ని ఆయన రూపొందించడం జరిగింది. దాంట్లో మీ పాత్ర కూడా ఉంది. ఈ రిజర్వేషన్స్ని పాటించేటట్టు ఈ యొక్క ఇన్స్టిట్యూషన్స్ అన్నీ చేయాల్సినటువంటి బాధ్యత మీ మీద కూడా ఉంది. ఈ యొక్క ఈ సందర్భంగా మీరు ఎలా గత మూడు రోజులుగా మీరు ఏం ట్రోల్ చేశారు, మీరు ఏం టెలికాస్ట్ చేశారు అన్నటువంటి విషయం నేను వేరే చెప్పనక్కర్లేదు. ఎవరికి మీరు ద్రోహం చేసింది? ఒక ఆదివాసీ మహిళకి, ఒక ఆదివాసీ అధికారినికి ఒక్కసారి ఏదో లేనిది ఉన్నట్టుగా చిత్రీకరించి అవాస్తవాలని, ఆధారాలు లేనటువంటి వాటిని టెలికాస్ట్ చేసి ఘోరమైనటువంటి తప్పిదం చేసినటువంటి ఛానల్స్ ఒకటి, మొట్టమొదటిది మహా న్యూస్.
సార్ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
నన్ను డిస్టర్బ్ చేయొద్దు, నేను చెప్పి నేనంతా పూర్తి చేసిన తర్వాత నువ్వు ఏదైనా అడుగు, నేను చెప్పేదానికి సిద్ధంగా ఉన్నా. నువ్వు కూడా వంశీకృష్ణలాగా ప్రవర్తించొద్దు.
మహా న్యూస్ రెండు, ఏబిఎన్ మూడు, టీవీ ఫైవ్. నీకు ఇబ్బందిగా ఉండొచ్చు, కానీ ఇవన్నీ కూడా వాస్తవాలు. ఒక న్యూస్ని టెలికాస్ట్ చేసే ముందు దాని ఆధారాలు ఏంటి, ఎవరి మీద అయితే ఆరోపణలు చేస్తున్నామో ఆ ఆరోపణలు వాళ్ళతో చెకప్ చేసుకొని వాళ్ళ అభిప్రాయాలు తీసుకోవడం జర్నలిస్ట్ సాంప్రదాయాలకి శ్రీకారం చుట్టడం. ఆ విష అది కూడా పూర్తిగా మర్చిపోయి మీ పాటికి మీరు ఆధారాలు లేకుండా టెలికాస్ట్ చేయడం అన్నటువంటిది ఘోరమైనటువంటి తప్పిదం. తప్పకుండా మీరు ఎలా క్షమాపణలు మీ చేత చెప్పించాలో నాకు తెలుసు, నేను చేయిస్తాను కూడా. సమాజం ఒక బాధ్యత నే నా గురించి మీ అందరికీ కూడా తెలుసు. నన్ను నేను చెప్పుకోవడం కాదు, చాలామంది మా పార్టీలో ఉండే వాళ్ళు కూడా నా పైన ఆరోపణలు చేశారు తెలుగుదేశం వాళ్ళతో కుమ్మక్కై. నేను అవన్నీ బాధపడలేదు, నేను అవన్నీ కూడా లెక్క చేయట్లేదు. ఇదంతా కూడా ఈ కుట్రలన్నిటికీ కూడా అందరూ చాలామంది కలిసి కుట్ర చేసి, కానీ నా వ్యక్తిత్వం ఏందననేటటువంటిది నాకు తెలుసు. చాలా కింద స్థాయి నుంచి ఒక ఎనిమిది ఎకరాలు ఉన్నటువంటి ఆ భూస్వామిగా ఇద్దరు మా మా తండ్రి గారికి ఇద్దరు కొడుకులు. మా అన్న ఇంజనీర్ చదివాడు, నేను చార్టెడ్ అకౌంటెన్సీ కోర్సు చదివా. ఆ ఎనిమిది ఎకరాల పొలంలో ఉండేటటువంటి పొలంతో, ఫలసాయంతో కింద అట్టడుగు నుంచి పైకి వచ్చినటువంటి వాళ్ళం. కష్టాలంటే ఏందో తెలుసు. వ్యవసాయ కుటుంబం. మేము ఏ రాధాకృష్ణ లాగనో, ఏ బిఆర్ నాయుడు లాగనో, లేకుండా ఉంటే ఏ వంశీకృష్ణ లాగనో, వంశీకృష్ణ కథ నాకు తెలుసు, ఆయన చరిత్ర ఏందని అనేది, వీళ్ళందరి చరిత్ర కూడా నాకు తెలుసు. వాళ్ళలాగా సిల్వర్ స్పూన్తోనో లేకుండా ఉంటే ఆ బ్లాక్మెయిల్ చేసి డబ్బులు సంపాదించేటటువంటి మనిషి కాదు సాయిరెడ్డి అని అనేటటువంటి వ్యక్తి. ఆ దేవుడు దేవదేవులైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి సాక్షిగా చెప్తా ఉన్నా, సాయిరెడ్డి తప్పు చెయ్యడు అంటే తప్పు చెయ్యడు. తప్పు చేస్తే ఆ దేవదేవులైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి శిక్షిస్తాడు. రాధాకృష్ణ కాదు, బిఆర్ నాయుడు కాదు, వీడు వంశీకృష్ణ కాదు. నేను ఒక్కటే చెప్తా ఉన్నా, ఒక ఎంపీగా, బాధ్యతాయుతమైనటువంటి ఎంపీగా నా యొక్క బాధ్యతలను నేను నిర్వర్తిస్తా ఉన్నా.
ఆ క్రమంలో సమాజాన్ని, అంతరాలు లేనటువంటి సమాజాన్ని తీర్చిదిద్దేదానికి నా వంతు కృషి నేను చేస్తా ఉన్నా. బరి తెగించి హద్దులు మీరి ఇష్టానుసారంగా ఆధారాలు లేకుండా నిరాధారమైనటువంటి ఆరోపణలు ఒక ఆదివాసీ స్త్రీతో సంబంధం ఉన్నట్టుగా మీరు చెప్పి ఈరోజు అదే ఆధారాలు మీరు ఎవరెవరికి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది అన్నటువంటి విషయాన్ని నేను రాబోయేటటువంటి నా యొక్క ప్రెస్ కాన్ఫరెన్స్లో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ కుట్ర కుతంత్రాల వెనక ఎవరున్నారు అనే విషయాన్ని నేను ప్రశ్నిస్తా ఉన్నా. నాకు వ్యతిరేకంగా అనైతికంగా ప్రవర్తించినటువంటి వాడు వంశీకృష్ణ, రెండు రాధాకృష్ణ, మూడు బిఆర్ నాయుడు, నాలుగు వెంకటకృష్ణ, ఐదు సాంబడు. నేను చెప్తా ఉన్నా, తప్పకుండా మీ అందరూ కూడా చట్టానికి లోపడి లోబడి మీ అందరి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ప్రతిపక్షంలో ఉన్నాడు వీడు VijayaSaiReddy ఏం చేస్తాడు లేనని మీరు తేలిగ్గా తీసుకోవచ్చు. కానీ VijayaSaiReddy ఒక్కసారి పట్టుబడితే, ఆ రోజు రామోజీరావు నాతో తగువేసుకున్నాడు. నేను ఏ ఏ రోజు రామోజీరావుని కలవలే. ఒక్క సంవత్సరం రోజులు ట్విట్టర్ ద్వారా రామోజీరావుని నేను ఎదిరించాను.